బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రేపటికి వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందుతుందని పేర్కొంది. ఇది సోమవారం ఉదయానికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫాన్గా బలపడే అవకాశం ఉంది. దీంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వచ్చే 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఇక ప్రజలు బయటకు రావద్దని, ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచించింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత తాజా సమాచారం ఆ విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, అసలు రాష్ట్రంపై తుఫాను ప్రభావం ఏ మేరకు ఉంటుంది?
Good morning Shravani. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలు ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రం అయితే గత వారం రోజుల నుంచి కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారత వాతావరణ కేంద్రం కూడా ఏపీని అలర్ట్ చేసింది. ఈ నెల 26 నుంచి 29 రోజులు 29 తారీఖు వరకు కూడా రాష్ట్రం ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అంశాన్ని పరిగణించింది. విపత్తుల శాఖ కూడా అలర్ట్ అయిన అంశాన్ని మనం చూడొచ్చు. ఏదైతే ఇప్పుడే ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన ఈ అల్పపీడనం ప్రస్తుతానికి అది తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. అది నిన్న శుక్రవారం అది అల్పపీడనం ఏర్పడిన తర్వాత ప్రస్తుతం అది తాజా సమాచారం మేరకు తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. అది ఈ రోజు సాయంత్రం కల్లా అది తీవ్ర అల్పపీడనం కాస్త వాయుగుండంగా రేపు ఉదయాన్నే మారే అవకాశం. ఎల్లుండు అది ఒకవేళ ఆ వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఈ పలు జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే చాలా జిల్లాల్లో వర్షాలు కురుస్తా ఉన్నాయి. ప్రధానంగా ప్రకాశం, ఎన్టీఆర్ జిల్లాలతో పాటు ఇటు ఉత్తరాంధ్ర కూడా వర్ష ప్రభావం కనిపిస్తా ఉంది. నిన్న విశాఖలో కూడా నిన్న సాయంత్రం నుంచి బలమైన ఈదురుగాలు కూడా వీచిన అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ తాజాగా చేసిన ఆదేశాల ప్రకారంగా మనం చూస్తే రానున్న 4 రోజులు కూడా చాలా కీలకమైన చెప్పాలి. ఇది ఏదైతే వాయుగుండంగా మారిన తర్వాత తుఫానుగా మారితే ఆ తుఫాను కూడా ఏపీలోనే తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏపీకి భారీ వర్ష సూచన వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు.
దుర్గాప్రసాద్, ఇది ఒక బలమైన తుఫానుగా అని ఎందుకంటున్నారు?
ఏదైతే ఈ తుఫాను బలమైన తుఫాను కూడా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అది తీవ్ర వాయుగుండంగా మారుతుంది, చాలా స్పీడ్ గా వెళ్తా ఉంటున్న నేపథ్యంలో అది బలమైన తుఫానుగా మారే అవకాశం ఉంది. వాయు బంగాళాఖాతంలో ఈ కేంద్రీకృత నేపథ్యంలో ఇటు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు నుంచి విశాఖ అటువైపు ఒరిస్సా తీరం దాటుద్దా అని ఎక్స్పెక్ట్ చేశారు మొదట. కానీ అది ఆంధ్రాలోనే తీరం దాటే ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో భారీగా వర్షపాతం నమోదవుతా అవకాశం ఉంది. ఈ ప్రభావంతో ఈ రోజు రేపు కూడా అటు రాయలసీమతో పాటు ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, ప్రధానంగా తిరుపతి, నెల్లూరులో ఈ రోజు రేపు భారీగా వర్షపాతం నమోదయ్యే సూచనలు ఉన్నట్టు భారత వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. ఇప్పటికి దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరికలు జారీ చేశారు. పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్ చేశారు. మరోవైపు మత్స్యకారులు కూడా ఈ 5 రోజులు చాలా కీలకం, మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దని తాజాగా ఆదేశాలు జారీ చేశారు.
వర్షాలున్నట్టు తెలుస్తుంది. అంటే అధికారులు ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
ఏదైతే ప్రధానంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే అధికారులు అలర్ట్ చేశారు. ఆ లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజల్ని సురక్షిత ప్రాంతాల్లో అడుగులు వేస్తున్నారు. విపత్తుల శాఖ మంత్రి ఎవరైతే హోంమంత్రి అనిత ఉన్నారో నేను దీనికి సంబంధించి నిన్నే ఎవరైతే అధికారులు ఉన్నారో దాంతో సంబంధించి ఆ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. అక్కడే కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేసి ఏ జిల్లాలకి దీని ప్రభావం ఉండబోతుందో అది పూర్తిగా స్పష్టమైన రేపు సాయంకాలం తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే అది రేపటికి వాయుగుండం కాస్త తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత తుఫాన్గా మారే అవకాశం ఉంది. కాబట్టి ఎల్లుండికి 27వ తేదీ కల్లా పూర్తిగా ఏ జిల్లాలకి దీని ఎఫెక్ట్ ఉండబోతుంది, ఏ జిల్లాలో ఇది తీరం దాటే అవకాశం ఉంది, దీని ప్రభావం ఏ ప్రాంతాల్లో ఉండబోతుంది చెప్పి ఇప్పటికే ఒక నివేదిక తెప్పించుకొని ప్రస్తుతం అది నెమ్మదిగా కదులుతూ రేపు సాయంత్రం పూర్తి స్థాయిలో ఏ జిల్లాల్లో దాని ఎఫెక్ట్ ఉండబోతుందో తెలిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో నివసించే లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలందరినీ కూడా సురక్షితమైన ప్రాంతాలు తరలించాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ తీవ్ర వాయుగుండం నేపథ్యంలో ప్రస్తుతం అది నెల్లూరు, ప్రకాశంలో దీని ప్రభావం కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో తిరుపతి, చిత్తూరు జిల్లాలో ఉండే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఇప్పటికే ఈ అకాల వర్షాలతో రైతులైతే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు మరోసారి ఈ భీకరమైన తుఫాను వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులు చాలా ఇబ్బంది పడే అవకాశం సూచన కూడా కనిపిస్తున్నట్టు మనం చూడొచ్చు. శ్రావణి,
దుర్గాప్రసాద్, మరి విశాఖలో కంట్రోల్ రూమ్స్ ఏమైనా ఏర్పాటు చేశారా?
ఇప్పటికే దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ నిన్న ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. హోంమంత్రి అనిత కూడా కలెక్టర్ గారితో నిన్న మాట్లాడడం జరిగింది. అయితే దీని ప్రభావం రేపు నుంచి ఉత్తరాంధ్రలో కనిపించిన నేపథ్యంలో కంట్రోల్ రూమ్ ఈ రోజు సాయంత్రం నుంచి ఏర్పాటు చేసే అవకాశం ఉంది. మరోవైపు మున్సిపల్ శాఖ మంత్రి కూడా నారాయణ దీనికి సంబంధించి నిన్న అధికారులతో మాట్లాడడం జరిగింది. లోతట్టు ప్రాంతాలు ఉండే ఎక్కడ కూడా వర్షం నీరు నిలువ ఉండకుండా ప్రధానంగా రహదారులన్నీ కూడా క్లీన్ గా ఉండే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ప్రయాణాలు చేసేవారు కానీ, ఉద్యోగాలు వెళ్ళేవారు కానీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎక్కడా కూడా వర్షం నీరు నిలువ ఉండిపోకుండా తక్షణమే అవన్నీ కూడా క్లీన్ చేసే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ప్రధానంగా లోతట్టు ప్రాంతం ఇక్కడ విశాఖ అనగానే చాలా ఎక్కువగా కొండవాళ్ళ ప్రాంతాలు ఉన్నాయి. కొండవాళ్ళలోనే ఎక్కువగా నివాసాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారీ వర్షపాతం నమోదైతే ఆ కొండవాళ్ళ నుంచి ఆ మట్టి పెంకలై ఊడిపోయి లేకపోతే పడిపోయి ఆ ప్రాంతంలో నివసించే ఆ గృహాలకు కానీ ఎటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే వాటిని పరిశీలించి ఆ ప్రాంతాల భారీగా ఉత్తరాంధ్రకి ప్రభావం ఉంటే మాత్రం సురక్షిత ప్రాంతాలు తరలించే దిశగా అడుగులు వేయాలని చెప్పి కూడా మంత్రి ఆదేశం జరిగింది.
దుర్గాప్రసాద్, మరి ఈ వర్షాల ప్రభావంతో పంటల పరిస్థితి ఏంటి?
ఇప్పటికే ఈ అకాల వర్షాలతో రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు వరి నాటే అవకాశం ఉంది. ఇది రైతులకే కరెక్ట్ సీజన్ వరి తీసుకుంటే. కానీ ఈ అకాల వర్షాలతో రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. టమాటా రేట్ పడిపోయింది, ఉల్లి రేట్ పడిపోయింది. ఇప్పుడు మరోవైపు ఈ తుఫాను ప్రభావం ఉండబోతుంది, చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైతులు కూడా ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్న అంశం మనం చూడొచ్చు.
Right Durga Prasad, thanks for the updates.